నీవే ఆదిలక్ష్మి నీవేనమ్మా, కన్న తల్లి నీవే కావరావమాయమ్మ, కరుణ చూపుమా మాత, కరుణ చూపుమా మాత, నీవే మాగతి. జగజ్జనని వాసని నీవే, విజయలక్ష్మి నీవేనమ్మా, అనుదినము నీ పాద, అనుదినము నీ పాద పూజ చేసితి. జగజ్జనని వాసవి మాత మంగళారతి. గజల జగజ్జనని వాసవి మాత మంగళారతి,
అన్న కర్పూరం.
మంగళారతి. జయమునీయుమా మాత, జయమునీయుమా మాత, శరణు.
చంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవతికాభిరభిసంవసానః అగ్నిర్నో దేవః సువితే దధాతు.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మవారి యొక్క జనక మహారాజు గారికి జన్మించిన జానకిగా ఇట్లా ఎన్నో అవతారాలు ఎత్తి సాక్షాత్తు కుసుమ శ్రేష్ఠికి పుత్రికయై జన్మించి తాను ఒక కులాన్ని ఉద్ధరించాలి, ఆ కులం యొక్క ఉద్ధరణ జరగాలి. అయితే ఈ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని నేటి రోజున స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో సేవా సమితి ఆధ్వర్యంలో మాతలందరి యొక్క అమూల్యమైన సమయం ఇక్కడ ఇచ్చి కుంకుమార్చనలో పాల్గొని వైశ్యుల మందిరమే కాకుండా కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాన్ని నేటి రోజు ఇక్కడ చేస్తున్నారు. చేసిన వారికి, చూసిన వారికి, చూపించిన వారికి ఆ జగన్మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుతూ వాసవి మాతకి. ఆ భూమిపై ఏ పూజ చేయకూడదు కనుక సంకల్పం చేసి సామవేదోఖ్యధర్వనః అంగైశ్చ సర్వే కలశం సమాశ్రితాః అత్ర గాయత్రీ సావిత్రి సరస్వతి శాంతి పుష్టి తుష్టికరీ తథా ఆయాంతు దేవి పూజార్థం దురితక్షరకారకాః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశస్థితవరుణాయ నమః. మనం చేసే పూజ కలశానికి కానీ నీళ్లకు కాదు. ఆ కలశానికి నాలుగు వైపులా పసుపు కుంకుమ పెట్టండి. కలశస్థితవరుణాయ నమః. పూర్వే ఋగ్వేదాయ నమః, దక్షిణే యజుర్వేదాయ నమః, పశ్చిమే సామవేదాయ నమః, ఉత్తరే అథర్వవేదాయ నమః, మధ్యే అపాం పతయే వరుణాయ నమః. కలశ చక్కెర ఒక పుష్పాన్ని వేసి నమస్కారం చేయండి. కలశస్థితవరుణాయ నమః. ప్రాప్త నమస్కారాన్ సమర్పయామి. కలశోదకేన పైన కూడా చల్లుకోండి. ఆ పుష్ప విత్రోవా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. గణాధి సేవితం. కపి చెక్కలో సాక్షాత్తు సిద్ధిబుద్ధి సమేతుడైన వినాయకుడు వచ్చినట్టు మనసులో భావన చేసుకొని అక్షతలు వేయండి.
అస్మిన్ పూగీ ఫలే సిద్ధిబుద్ధి శక్తి సమేతం మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి విఘ్నేశ్వరాయ సమర్పయామి. పుష్పంతో ఒక మూడు సార్లు కొద్దిగా నీళ్లను చల్లండి. గం గణపతయే నమః. పాద్యం సమర్పయామి. గం గణపతయే నమః. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఆపోహిష్ఠామయోపువస్థాన ఊర్జే దధాతన మహేరణాన చక్షసే లోమశ్వరమోరసస్తస్య భారయ దేహనః ఉషధి ఆపో జనయథాచనః శుద్ధోదకేన స్నపయామి. వస్త్రం ఉన్నవాళ్ళు వస్త్రాన్ని లేదా అక్షతలు వేయండి. ఆల్రెడీ వేసి ఉంటే దాన్ని ముట్టుకోండి. వస్త్రోపవస్త్రార్థే కార్పాస వస్త్రం సమర్పయామి. ఉపవీతార్థమక్షతాన్ సమర్పయామి. రెండు అక్షతలు వేయండి. పసుపును తడిపితే గంధం అవుతుంది. ఆ గంధాన్ని స్వామికి సమర్పించండి. అలంకారార్థే హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమం సమర్పయామి. పసుపు కుంకుమ వేసిన తర్వాత కలశంలో ఉండే నీళ్ళలో చేయి కడుక్కోకుండా మీ దగ్గర ఉండే వస్త్రానికి తుడుచుకోండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పటవాసద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పాలు లేదా అక్షతలు ఏ ఉంటే అవి గణపతి దగ్గర వేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గరకర్ణకాయ నమః. ఓం లంబో ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. మాం నరకాద్ఘోరదీపో జ్యోతిర్నమోస్తుతే. దీపం సందర్శయామి. ధూపదీపానంతరం పుష్పంతో కొద్దిగా నీళ్లను గణపతి పోకకు చూపించి కింద వదలండి. నైవేద్యంగా చక్కెర ఇచ్చినారు. గణపతి ముందు ఉంచి చక్కెరను నైవేద్యం పెట్టండి. ప్రోక్ష్య యో దేవస్సవితాస్మాకం ధియోధర్మాన్ గోచరః ప్రేరయేత్తస్య యద్దర్గస్తద్వరే గణపతయే నమః. శర్కర ఉపహార నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాత్మనే నమః. అపానాత్మనే నమః. వ్యానాత్మనే నమః. ఉదానాత్మనే నమః. సమానాత్మనే నమః. బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే ఆ పుష్పంతో నీళ్లను గణపతి మహాగణపతయే నమః. నీరాజనం దర్శయామి. పుష్పమును శృతి యజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ నమో నమస్తే. మనం సంకల్పించిన ఏ కార్యమైనా నిర్విఘ్నంగా జరగాలి అని, ఇంట్లో కళ్యాణ పరంపర కొనసాగాలి అని గణపతికి ప్రార్థన చేసి ఆ అక్షతలు సమర్పించండి. మహాగణపతయే నమః. పాదారవిందయోః విఘ్నేశ్వరమహం వందే చింతితార్థ ప్రదాయక శైలాత్మజ సుతం దేవం నిర్విఘ్నార్థం గణాధిపతిం ప్రార్థన నమస్కారాం సమర్పయామి. నితాంతకాంతదంతకాంతమంతకాంతకాత్మజం నమః. ఓం పాపహారిణ్యై నమః. ఓం విమలాయై నమః. ఓం ఆయై నమః. ఓం ఆదర్శ వీర మాత్రే నమః. ఓం సుగుణ రత్నాయై నమః. ఓం సాహ సౌందర్య సంపన్నాయై నమః. ఓం సచ్చిదానంద స్వరూపిణ్యై నమః. ఓం విశ్వరూప ఓం నిగమ వేద్యాయై నమః. ఓం నిష్కామాయై నమః. ఓం మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సాక్షాత్తు భగవద్గీతలో విష్ణుమూర్తి ఏదైతే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పినాడో, దేవీ భాగవతంలో కూడా సాక్షాత్తు జగన్మాత కూడా ఎక్కడ ధర్మము గ్లాని జరుగుతుందో, ఎక్కడ సాధు సంతులకు అపాయం జరుగుతుందో అప్పుడు వాళ్ళందరినీ కాపాడడానికి నేను ఉద్భవిస్తానని చెప్పేసి ఆనాడు వాగ్దానం చేసేటట్టుగా ఒకనాడు భృగు మహర్షికి భార్గవిగా, ఒకనాడు జనక మహారాజుకు జానకిగా, అట్లాగే కుసుమశ్రేష్ఠునికి కుసుమంబకు వాసవి మాతగా ఉద్భవించి వైశ్యుల యొక్క కులాన్ని ఉద్భవించడానికి పూనుకున్నటువంటి ఒక ముగ్గురమ్మల మూలపుటమ్మ అవతరించినటువంటి ఒక రోజు నేడు. ఈ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో అంగరంగ వైభవంగా ఉదయం పూట పంచామృత అభిషేకంతో ప్రారంభమై భక్తులందరి మాతలందరి యొక్క కోలాటముల చేత పల్లకి సేవను పూర్తి చేసుకొని ఆలయంలో అమ్మవారికి ఆమ్రఫల రస అభిషేకముతో పాటు మాతలందరి చేత అష్టోత్తర శతనామ కుంకుమార్చన జరుపుకొని అమ్మవారి ప్రసాదంగా అన్న ప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేసినారు. సేవా సమితి వాళ్ళ సేవా సమితిలో పాల్గొన్న వాళ్ళందరికీ, పాల్గొనడానికి ఎవరైతే ప్రేరణ చేసినారో, ఇవి రెండూ కాకుండా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాసవి మాత యొక్క పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని మనసారా ప్రార్థన చేస్తూ ఇటువంటి ధార్మిక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి భగవంతుని యొక్క చరణాబ్జముల యందు మన యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను. జై వాసవి.
మన అమ్మకు మన సారి. జై జై మాతా వాసవి మాత, జై జై మాతా వాసవి మాత, జై జై మాతా వాసవి మాత, జై వాసవి మాత.